ఆంధ్రప్రదేశ్లో చిన్న స్థానం ఉంది. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రిగా దళిత ముఖ్యమంత్రి దామోదర్ సంజీవయ్య 2 సార్లు గెలిచింది ఈ జిల్లా నుంచే. తర్వాత భారత ప్రధానిగా పనిచేసిన పివి నరసింహారావుది కూడా కర్నూలు జిల్లా. అలాంటి కర్నూలు జిల్లాలో 2014 ఎన్నికల్లో 14 mla మరియు 2 mp స్థానాలకు కాను వైఎస్ఆర్ పార్టీ 11 mla 2 mp స్థానాలను కైవసం చేసుకుంది. ఇందులో 5 ఎమ్మెల్యేలతో పాటు ఒక mp కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి టీడీపీలోకి ఫిరాయించారు. ఇప్పుడు మిగిలిన 2 mp స్థానాలకు వైఎస్ఆర్ పార్టీ 2019 ఎన్నికల్లో అభ్యర్థులను ప్రకటించేసింది. ముఖ్యంగా కర్నూలు mp స్థానానికి కోట్ల విజయభాస్కర్ రెడ్డి కుమారుడైన కోట్ల సూర్యప్రకాష్ను పోటీలోకి దింపాలని జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ నిర్ణయించింది. ఇక నంద్యాల mp స్థానానికి 2014లో గెలిచిన ఎస్పీవై రెడ్డి టీడీపీలోకి ఫిరాయించారు. వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక బలమైన కొత్త అభ్యర్థి కోసం అన్వేషిస్తున్నట్లు తెలుస్తుంది. ఇదండి 2019 ఎన్నికల్లో mp స్థానాలకు గాను వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.